రోడ్డు పాలైన కుటుంబ సర్వే పత్రాలు. మేడ్చల్లో రోడ్డుపై చెల్లాచెదురుగా పడి ఉన్న సమగ్ర కుటుంబ సర్వే పత్రాలు తమ ప్రైవేట్ సమాచారం రోడ్డుపాలైందని ఆందోళనలో జనం. మేడ్చల్ మున్సిపాలిటీ పరిధిలో అత్వెల్లి దాటిన తరువాత మేడ్చల్ నిజామాబాద్ దారిలో రేకులబావి చౌరస్తా నుంచి భారత్ పెట్రోల్ బంక్ వరకు 44వ జాతీయ రహదారిపై చెల్లాచెదురుగా పడి ఉన్న కుటుంబ సమగ్ర సర్వే పత్రాలు.
MFSN ఛానల్కు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.